అమరావతి రైతులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక శుభవార్త చెప్పింది. రాజధానికి భూములిచ్చినటువంటి రైతులు వారికి కేటాయించినటువంటి ప్లాట్లకు వీధి పోట్ల సమస్య పరిష్కారం కోసం ఇప్పుడు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రెండవసారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Amaravati రాజధాని పైన ప్రత్యేక ఫోకస్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అంతేకాదు, మరలా రెండవ దశ భూసేకరణ కార్యక్రమాన్ని కూడా Amaravati లో చేపడుతుంది. దీనికి రైతుల నుంచి కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది, వారి నుంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇలాంటి తరుణంలో గతంలో నెలకొన్నటువంటి కొన్ని చిన్న చిన్న సమస్యలు అలాగే ఉన్నాయి. వాటిని పరిష్కరించేటువంటి దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ముందడుగు వేసింది. Amaravati పై నియమించిన త్రిసభ్య కమిటీ ఇచ్చిన సూచన మేరకు రైతులకు ఇప్పుడు వేరే ప్రాంతాలలో ప్లాట్ల కేటాయింపు కోసం అనుమతినిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వీధి పోట్లు ఉన్న ఫ్లాట్లలో మార్పులు ద్వారా తమకు అన్యాయం జరిగిందని రైతులు ఆందోళన చెందుతున్నారు. కొంతమంది ఇతరులకు రిజిస్ట్రేషన్ చేయని, మ్యూటేషన్ కాని నూట పన్నెండు ప్లాట్లను అధికారులు గుర్తించారు. దీంతో ఇప్పుడు వారి సమస్యకు పరిష్కారం చూపుతూ కొత్త నిర్ణయాలు అమల్లోకి తెచ్చింది. ఆ ప్లాట్లకు బదులు వేరే చోట వాస్తు ప్రకారం ప్లాట్లు కేటాయించనున్నట్లు సిఆర్డీఏ ప్రకటించింది. ఉండవల్లి గ్రామానికి చెందిన పదహారు మంది రైతులకు ఇరవై ఒకటి రిటర్నబుల్ ప్లాట్లను కేటాయించారు. కాగా రిటర్నబుల్ ప్లాట్లు పొందినటువంటి రైతులు రిజిస్ట్రేషన్ ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేసుకోవాలని అధికారులు కోరారు. రాజధాని గ్రామాలలో అభివృద్ధి పనుల కోసం గ్రామ సభలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఉద్దండరాయునిపాలెం, వెలగపూడి, వెంకటపాలెంలో గ్రామ సభలు జరుగుతున్నాయి. రాజధానికి నిర్మాణానికై భూములు అందజేసినటువంటి ఉండవల్లి గ్రామానికి చెందిన నూట తొంభై ఐదు మంది రైతులకు సిఆర్డీఏ అధికారులు మూడు వందల ఎనభై ఒకటి నివాస వాణిజ్య ప్లాట్లను కేటాయించారు. ఈ లాటరీకి హాజరైన రైతులకు ఆన్లైన్ ర్యాండమ్ సిస్టమ్ ద్వారా నివాస వాణిజ్య ప్లాట్లకు ముందుగా ట్రయల్ రన్ వేసి తర్వాత ప్రత్యక్ష లాటరీ ప్రక్రియను చేపట్టారు. ప్లాట్ల రిజిస్ట్రేషన్ ప్రక్రియకు ఎలాంటి రుసుము వసూలు చేయమని అధికారులు వెల్లడించారు. అదేవిధంగా తల్లిదండ్రులు లేకుండా అనాథలుగా బ్రతుకుతున్న చిన్నారులకు ఏపీ ప్రభుత్వం అండగా నిలవనుంది. Amaravati లో ఉంటున్న అనాథ పిల్లలకు ఐదు వేల పెన్షన్ ఇవ్వాలని ఇప్పటికే నిర్ణయించింది ప్రభుత్వం. ఇక ఇదిలా ఉంటే రెండవ విడత భూసేకరణ పనులు కూడా ఇప్పటికే మొదలైపోయాయి. ఏడు గ్రామాలలో పదహారు వేల ఎకరాల సేకరణ చేయబోతున్నారు. రైతులకు ప్లాట్ల కేటాయింపు పైన కీలక నిర్ణయం కూడా తీసుకుంది ప్రభుత్వం. రాజధాని ప్రాంతంలో రెండవ విడత భూ సమీకరణ ప్రక్రియను మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ప్రారంభించారు. తుళ్ళూరు మండలము వడ్డమాను గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్తో కలిసి రైతులతో మాట్లాడి వారి నుంచి అంగీకార పత్రాన్ని కూడా స్వీకరించారు. తుళ్ళూరు మరియు Amaravati మండలాలలోని ఏడు గ్రామాలలో మొత్తము పదహారు వేల ఆరు వందల అరవై ఆరు పాయింట్ ఐదు ఏడు ఎకరాల భూమిని ప్రభుత్వం సేకరించబోతుంది. ఆ గ్రామాల వివరాలు కూడా ఈ రకంగా ఉన్నాయి. తుళ్ళూరు మండలంలో వడ్డమాను, హరిశ్చంద్రపురం, పెద్దపరిమి. Amaravati మండలంలో వైకుంఠపురం, పెద్దమద్దూరు, ఎండ్రాయి, కర్లపూడి ఈ ప్రాంతాలలో భూ సమీకరణ చేయబోతున్నారు. ఈ యొక్క సమీకరణ పూర్తయిపోయిన తర్వాత Amaravati రాజధాని నిర్మాణ వేగము మరింత పెరగనుంది.